దెబోరా తన ఇంటికి తల్లి, తన జాతికి తల్లి. దెబోరా తన ఇంటిని చక్కగా తన భర్తకు లోబడుతూ ఉంది, తన జాతికి న్యాయాధిపతినిగా జీవించింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా సందర్భాల్లో స్త్రీలు ఏమనుకుంటారంటే, మాకు అన్నీ వచ్చు, మాకు అన్నీ తెలుసు కాబట్టి మాకు మేము భర్తకి లోబడవలసిన పని లేదు అనుకుంటారు. No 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 it's wrong. అది చాలా తప్పండి. ప్రతి స్త్రీ కూడా తన భర్తకు లోబడాలి, తన భర్తకు విధేయత కలిగి జీవించాలి. అది క్రొత్త నిబంధన గ్రంథంలో పౌలు కూడా ఎన్నోసార్లు చెప్తూ వచ్చాడు. ఎంచేతనంటే స్త్రీ తన భర్తకు లోబడి లోబడినప్పుడు మాత్రమే బిడ్డలు తల్లి యొక్క పాత్రను చక్కగా తీసుకుంటారన్నమాట. తల్లి ఎంత బహుముఖ ప్రజ్ఞాశాలి అయినా, ఎన్ని నేర్చిన వ్యక్తి అయినా, ఎంత చక్కని వంటలు చేసి బిడ్డలకు పెట్టినా పోషించినా, భర్తకు లోబడని స్త్రీ అయితే she is not a successful mother. ఎందుకంటే పిల్లల యొక్క దృష్టి తల్లి మీద పడుతుంది. అన్నీ బాగా చేసినా మా అమ్మ ఎప్పుడూ తండ్రికి లోబడలేదు అనే ఆ యొక్క నెగిటివ్ రిమార్క్తో వారి దినాలు గడిచినట్లయితే అది ఎంత మాత్రం ఆశీర్వాదం కాదు. ఇక్కడ మనం దెబోరాని చూసినట్లయితే she obeyed to her husband. ఆమె తన భర్తకు లోబడింది. లపిదోతు భార్యగానే ఆమె పేర్కొనబడింది, కానీ దెబోరా భర్త అని ఆయన పేరేమీ అక్కడ రాయబడలేదు కదండి. అతని భార్యగా ఆమె పేరు తెచ్చుకుంది. తరువాతే ప్రవక్త్రిగా, తరువాతే న్యాయాధిపతినిగా. లోబడిన భార్య చేసే ప్రతి పని, పోషించే ప్రతి పాత్ర కుటుంబ జీవితానికి ఆశీర్వాదకరంగా, బిడ్డలకు బహుదీవెనకరంగా మార్చబడుతుంది.